నకిలీ మద్యం తయారీలో మొదటి నిందితుడు జనార్దన్ రావుతో తనకేమీ సంబంధం లేదని బుకాయిస్తున్న వైసీపీ నేత జోగి రమేష్ మరోసారి అడ్డంగా దొరికారు. నకిలీ మద్యం కేసులో ఏగా ఉన్న జనార్దన్ రావుతో పాటు ఆయన తమ్ముడు జగన్మోహన్ రావులతో జోగి రమేష్ కలిసి ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి. జనార్దన్ రావు సోదరులతో కలిసి జోగి రమేష్ ఓ వేడుకలో పాల్గొన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. మొన్న వాంగ్మూలం, నిన్న వాట్సాప్ చాట్, నేడు ఫోటోలు. ఇలా నకిలీ మద్యం కేసులో జోగి జనార్దన్ మధ్య లింకులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, జోగితో జనార్దన్ రావు ఫోటోలపై మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి?
షాహీన్, రాష్ట్రంలో ఏదైతే నకిలీ మద్యం ఉందంటూ హడావిడి నడుస్తుందో దీనికి సంబంధించి కేసులు కూడా బుక్ అయ్యాయి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారులతో కూడా ఈ బృందం విచారణ, సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇచ్చేలాగా కూడా ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. అలాగే రాష్ట్రంలో మద్యం నకిలీది ప్రతి దుకాణంలోనూ నకిలీది అమ్ముతున్నారా లేదా ఆ నాణ్యమైనది అమ్ముతున్నారా అని తేల్చేందుకు ఒక ప్రత్యేకమైన యాప్ కూడా, ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ను కూడా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దానికి తగ్గట్టు ప్రతి బాటిల్ పైన ఉండే మూత మీద ఉండే హోలోగ్రామ్ ను స్కాన్ చేయడం ద్వారా ఆ మద్యం ఎక్కడ తయారైంది, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, దానిలో నాణ్యత ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఏ కంపెనీకి సంబంధించింది, దాని ధర ఎంత, ఇలా అన్ని వివరాలపై అవగాహన కల్పించేలాగా తీసుకొచ్చింది. అయితే ఈ రాజకీయ కుట్రలకు సంబంధించి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో కల్తీ మద్యం అనేది లేదు, ఇది ఒక వైసీపీ చేసిన దుష్ప్రచారం అని చెప్పారు. ఆ తర్వాత దీనికి సంబంధించిన సంచలన విషయాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తాయని చెప్పి సీఎం ప్రకటించిన తర్వాత ఒక్కొక్కటిగా అందుకు తగ్గ పరిణామాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏదైతే ఈ కల్తీ మద్యం అంటూ నమోదైన కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఆ విదేశాల నుంచి విజయవాడకు తిరిగి వచ్చాక ఆయన ఒక ఆయన మాట్లాడిన ఒక వీడియో అనేది వైరల్ అయింది. ఏదైతే తానుకి జోగి రమేష్ ప్రోద్బలంతోనే ఈ కల్తీ మద్యం వ్యవహారం చోటు చేసుకుందని, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా ఈ కల్తీ మద్యం చేయాలని తను ప్రోత్సహించింది జోగి రమేష్ అని చెప్పి ఆయన ఒక వీడియోలో స్పష్టమైన స్పష్టంగా చెప్పడం జరిగింది. తర్వాత తనకి మొత్తం తన జోగి రమేష్ తను కాపాడుతానని చెప్పి హ్యాండ్ ఇచ్చినందుకే తను మొత్తం వాస్తవాలు బయట చెప్తున్నానని బయట పెడుతున్నానని కూడా చేశారు. ఆ తర్వాత దీనికి సంబంధించి అటు మాజీ మంత్రి జోగి రమేష్ కూడా ఇదంతా ప్రభుత్వం చేస్తున్న కుట్రంటూ ఆరోపణలు చేశారు. అయితే ఆ తర్వాతే ఏదైతే వాళ్ళిద్దరికి జోగి రమేష్ కు ఏ వన్ నిందితుడు జనార్దన్ రావుకు ఉన్న లింకును బయటపడేలాగా కొన్ని ఆధారాలు కూడా బయటకు వచ్చాయి. ఏదైతే వాళ్ళిద్దరి మధ్య జరిగిన వాట్సాప్ లో చాట్ సంభాషణ కానీ పలుమార్లు వాట్సాప్ కాల్స్ మాట్లాడుకున్న స్క్రీన్ షాట్లు కూడా బయటకు వచ్చాయి. అందులో విదేశాలకు ఎప్పుడు వెళ్తున్నా, ఒకసారి తన ఇంటికి రావాలని ఇట్లా ఇలాంటి సంభాషణలు కూడా ఆ వాట్సాప్ చాట్ కు సంబంధించిన స్క్రీన్ షాట్ హల్చల్ చేస్తుంది. అందులో పక్క విషయాలు కూడా ఉన్నాయి. దీని గురించి ఇది నిజమైందా లేదా అని పోలీసులు విచారణ చేస్తున్న క్రమంలో ఇప్పుడు తాజాగా మరో కోణం అనేది వెలుగు చూస్తుంది. ఏదైతే ఆ జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు ఈ జోగి రమేష్ తో కలిసి ఉన్న ఫోటోలు ఇప్పుడు వాట్సాప్ లో హల్చల్ చేస్తున్నాయి. ఏదైతే తనకి అసలు తను ఆ ఊరు వాడేనైనా సరే చిన్నప్పుడు తెలుసని చెప్పి అటు జోగి రమేష్ కాడ జనార్దన్ రావు తనకు తెలుసని ఒప్పుకుంటూనే ఉన్నారు. కాకపోతే తను ఎట్టి పరిస్థితుల్లో నకిలీ మద్యం విషయంలో మాత్రం అతనితో సంబంధాలు కొనసాగించలేదని తేల్చి చెప్తున్న సమయంలో దీనిపై అవసరమైతే చంద్రబాబు ఇంటికి కూడా వచ్చి ప్రమాణం చేస్తానంటూ చేసిన వ్యాఖ్యల సందర్భంలో ఇప్పుడు తాజాగా ఈ జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు జోగి రమేష్ తో ఉన్న ఫోటోలు ఆ ఫోటోలకు సంబంధించి వైరల్ కావటం అనేది సంచలనంగా మారింది. ఇప్పటికే జనార్దన్ రావు వాంగ్మూలం ఇవ్వటం, అలాగే ఇప్పుడు తాజాగా ఫోటోలు కూడా బయటికి రావడంతో వాళ్ళిద్దరి మధ్య జోగి రమేష్ కి ఈ కుట్రకి ఉన్న బంధాలు బయటపడుతున్నాయని చెప్పి మరింత బలపడేలాగా ఉన్నాయని చెప్పి నిపుణులు అంచనా వేస్తున్నారు. షహీన్.
ధన్యవాదాలు కృష్ణ.